ఒకప్పుడు ఒక పెద్ద చెట్టు ఒడ్డున ఒక తాబేలు నివసించేది. ఒకరోజు ఆకాశంలో ఎగురుతున్న రెండు కొంగలను చూసింది. వాటి అందం, స్వేచ్ఛ చూసి ఆశ్చర్యపోయింది. నేను కూడా ఎలా ఎగరగలను అని తాబేలు ఆలోచించింది. కొంగల దగ్గరకు వెళ్ళి, మీలాగా ఎగరడం నేర్పించగలరా అని అడిగింది. కొంగలు ఒక క్షణం ఆలోచించి, మేము నేర్పించగలం, కానీ ఒక షరతు. మాకు రుచికరమైన ఆహారం తెచ్చి ఇస్తే ఎగరడం నేర్పిస్తాము అని చెప్పాయి. తాబేలు ఒప్పుకుంది. ఒక చెరువులో చాలా రుచికరమైన చేపలు ఉన్నాయని తెలుసు. నేను ఆ చెరువు దగ్గరకు వెళ్ళి మీకు చేపలు తెస్తాను అని చెప్పి తాబేలు చెరువు వైపు బయలుదేరింది. చాలా కష్టపడి చెరువు దగ్గరకు చేరుకుంది. కాని చెరువు చాలా లోతుగా ఉండడంతో తాబేలు లోపలికి వెళ్ళలేకపోయింది. చాలా ఆలోచించి ఒక ప్లాన్ వేసింది. ఒక కర్రను తన నోట్లో పట్టుకుని చెరువు ఒడ్డున నిలబడింది. కొంగలమ్మ, నేను ఒక కర్రను నా నోట్లో పట్టుకున్నాను. మీరు ఒకరి తోక ఒకరి నోట్లో పట్టుకుని ఈ కర్ర చివర వేలాడుతూ ఉండండి. నేను మిమ్మల్ని లోపలికి లాగుతాను. అక్కడ మీకు రుచికరమైన చేపలు దొరుకుతాయి అని చెప్పింది. కొంగలు తాబేలు మాటలను నమ్మి చెప్పినట్లు చేశాయి. తాబేలు కొంగలను లోపలికి లాగుతూనే ఒక్కసారిగా కర్రను నోటి నుండి వదిలేసింది. కొంగలు లోతుగా ఉన్న చెరువులో పడిపోయాయి. తాబేలు వాటిని చూసి నవ్వుతూ, మీరు నాకు ఎగరడం నేర్పించకపోయినా నేను మీకు రుచికరమైన భోజనం ఏర్పాటు చేశాను అని అన్నది.